పెన్షన్ల గురించి అలాగే కొత్త పెన్షన్ల గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అలాగే పెన్షన్ల అక్రమదారుల పెన్షన్ల గురించి కూడా మాట్లాడుకుందాము. అలాగే ఇప్పటి వరకు కూడా పోస్ట్ ఆఫీసుల ద్వారా కొంతమందికి పెన్షన్ అయితే రాలేదని కొంతమంది అంటున్నారండి. దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అలాగే ఈ మహిళలకు వచ్చేసి ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేస్తున్నారు కదా, ఆ కార్డు గురించి కూడా కొన్ని వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. ఓకే, ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీరైతే ఇది మన కుటుంబ సభ్యులని మీరు అనుకోవాలండి. మన ఛానల్కు సంబంధించి ఎవరు చూస్తున్నా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మనము ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తేనే నాకు కొంత వెసులుబాటు మీరు కల్పించిన వారు అవుతారు. నాకు కూడా కొంచెం మోటివేషన్ లెక్క ఉంటుంది. మీకు కూడా ఎటువంటి సమస్య ఉండదు. నేను ఏ వీడియో చేసినా మీకైతే అందుకోవడం అంటూ జరుగుతుంది. ఓకే, మనం ఇప్పుడు నిన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ల గురించి కొంతమంది నాకు మెసేజ్లు అయితే చేయడం అంటూ జరిగిందండి. అయితే ఈ రోజు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసుల ద్వారా అందుకునే వారికి ఈ రోజు నుంచి వెళ్ళి ఈ నెల చివరాఖరి వరకు కూడా ఈ పెన్షన్లను ఎవరైతే aasra pension తీసుకుంటున్నారో వారందరికీ కూడా పోస్ట్ ఆఫీసుల ద్వారా అందుకునే వారికి ఈ రోజు నుంచి వెళ్ళి పెన్షన్ అయితే అందిస్తారండి. కొన్ని చోట్ల కొంత సమయం అనేది గడిచింది, కొన్ని చోట్ల కూడా కొంచెం లేట్ అనేది కావడం అంటూ జరిగిందండి. బ్యాంకులలో మాత్రము జమ అయ్యాయి, కానీ పోస్ట్ ఆఫీసులకు పోతే మాకు ఇంకా పెన్షన్ రాలేదంటున్నారు ఏంటి అనేది కొంతమంది మెసేజ్ రూపంలో తెలియజేసిన కారణంగా మీ అందరికైతే చెప్తున్నాను. ఈ రోజు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసుల ద్వారా కూడా పెన్షన్ అనేది రిలీజ్ కాబోతున్నదండి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ లాస్ట్ చివరాఖరి వరకు కూడా పెన్షన్ ప్రతి ఒక్కరికైతే అందిస్తారు. ఓకే, అది అలా ఉంచితే ఇప్పుడు మనకు సంబంధించి ఈ aasra pension గురించి, కొత్త పెన్షన్ల గురించి కూడా ఆలోచిస్తున్న వారికి కూడా ఒక మంచి గుడ్ న్యూసే అండి. కొత్త పెన్షన్ గురించి తీసుకుంటున్న వారికి తీసుకోవాలి అని ఇప్పటి వరకే దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్. రాబోయే ఏప్రిల్ నెల నుంచి కూడా కొత్త పెన్షన్ల జారీ ప్రక్రియ కూడా ఖచ్చితంగా ఉండబోతుందండి. అందులో ఎటువంటి సందేహం లేదు. రాష్ట్రంలో అక్రమంగా పెన్షన్దారులను తొలగించడంతో పాటు కొత్త పెన్షన్లను కూడా ఖచ్చితంగా దరఖాస్తుల ద్వారా స్వీకరించి ఇప్పటికే ఉన్నాము కాబట్టి అందులో ఆ అసలైన లబ్ధిదారులను ఎవరో వాళ్ళను గుర్తించి వారికి కూడా ఈ చేయూత పెన్షన్ ఖచ్చితంగా అందజేస్తామని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్న కారణంగా కాస్త లేట్ అయ్యే పరిస్థితి అయితే ఈ ఉన్నది. ఏదైతే ఏది ఇప్పుడు ఈ అక్రమ పెన్షన్దారులను ఏరేసే ప్రక్రియ ఉన్నది కదా, అది కాస్త మున్సిపాలిటీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వెంటనే ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నదండి. ఆ నెల ఫిబ్రవరిలో అయిపోయిన తర్వాత ఆ నెల మిగతా రోజులు, అలాగే మార్చి నెల మొత్తం కూడా ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ఉండబోతుంది. అలాగే ఎవరు అక్రమంగా ఇప్పుడు ప్రభుత్వ గైడ్లైన్స్కి సంబంధించి ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు అనుకూలంగా లేరు, గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఎవరు పెన్షన్ తీసుకుంటున్నారో వారందరి పెన్షన్లను కూడా తీసేయబోతున్నది తెలంగాణ రాష్ట్ర సర్కారు. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి సరి అయిన వాళ్ళు లబ్ధిదారులేనా అని కూడా వాళ్ళను కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లను అందచేయనున్నది. అలాగే పెన్షన్ల పెంపు కార్యక్రమం కూడా ఉండబోతుంది. కానీ ఎంత మేరకు పెంచుతారనేది ఇక్కడ సందిగ్ధంలో మాత్రం ఉన్నదండి. వాస్తవానికి 2016 రూపాయల పెన్షన్ 4000 రూపాయలకు పెంపుదల చేస్తామని, అలాగే 4016 రూపాయలకు వికలాంగులకు అందించే పెన్షన్ 6000 రూపాయలకు పెంచుతామనే మాట ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మాత్రము కాస్త వెనుకడిగే వేసే పరిస్థితులు అయితే నెలకొన్నాయండి. ఎంతో కొంత పెంపు చేసిన ఆలోచన మాత్రం ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ మొత్తానికైతే డబలు చేసి ఇచ్చే ఆలోచన చేస్తుందా లేకుంటే వెనకడుగు వేస్తుందా, ఇందులోనే మనకు సందిగ్ధంగా క్లారిటీగా కొంత ఇన్ఫర్మేషను వచ్చిన తర్వాత మీకైతే అందజేస్తాను ఖచ్చితంగా. అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడమనేది. అలాగే ఇప్పుడు మనకు సంబంధించిన మహిళలకు సంబంధించిన మహిళా స్కీమ్ ఏదైతే ఉన్నదో ఉచితంగా ప్రయాణించే బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పటి వరకు చాలా చోట్ల చాలా అల్లర్లు జరుగుతున్నాయి. ఒక్కొక్క బస్సులో విపరీతమైన మంది ఎక్కడం వల్ల అక్కడ కండక్టర్లకు కూడా టికెట్ జీరో టికెట్ ఇచ్చే క్రమంలో చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఇటు మహిళలు కూడా ఇబ్బందికి గురవుతున్నారు, అటు టికెట్ ఇచ్చే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కాబట్టి దానిలో ఒక కొత్తగా ఇప్పుడు స్మార్ట్ కార్డు రూపంలో ఒక 16 అంకెల యూనిక్ ఐడి నెంబర్తో ప్రతి ఒక్క మహిళకైతే అందించే ఆలోచన చేస్తున్నదండి. అది రాబోయే రోజుల్లో కొంత మేరకు ఒక ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక 5 లక్షల మందికి ప్రయోగాత్మకంగా ఈ కార్డులను అయితే ప్రవేశపెట్టి వారికి ముందుగా అందించి దాని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అందులో ఇంకేమైనా ఇబ్బందులు ఉంటాయా అనే ఆలోచన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ స్మార్ట్ కార్డు అందించే ఆలోచన చేస్తుందట అండి. అయితే ఇప్పుడు ఈ స్మార్ట్ కార్డు ఒకటి మీ చేతిలో ఉంటే మీకు ఆధార్ కార్డు కూడా అవసరం లేదు. అక్కడ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఫోటో, అలాగే మీ ఫోటో, మీకు సంబంధించిన unique number, unique ID number, 16 అంకెల నెంబరు ఒక్కొక్క మహిళలకు ఒక్కొక్క నెంబర్ అనేది కేటాయించడం అంటూ జరుగుతుంది. అక్కడ మీరు మీ గ్రామము, మీ జిల్లాతో పాటు అక్కడ మీ పూర్తి అడ్రస్ అయితే అందులో డీటెయిల్స్తో పాటుగా అన్ని రకాల ఉండడం అంటూ జరుగుతుంది. అక్కడ కండక్టర్లకు ఇచ్చేసి ఒక మిషన్ ఆధారంగా అది పనిచేయడం అంటూ జరుగుతుందండి. అది ఆ మిషన్ మీద పెట్టుడుతో మీరు ఎక్కడ ఏ స్థలంలో బస్సు ఎక్కారు, ఎక్కడ దిగబోతున్నారు అనేది అక్కడ వెను వెంటనే అది తీసుకుంటుంది అన్నట్టు. తీసుకోవడం వల్ల అక్కడ మీరు మీకు ఎటువంటి టికెట్ కూడా ఇక అవసరం లేదు. ప్రతి ఒక్కరు అది స్మార్ట్ కార్డు ఇలా పెట్టడంతో మీ ప్రయాణం అనేది ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడి వరకు పోతుంది అనేది కూడా లెక్కలోకి తీసుకోవడం అంటూ జరుగుతుంది. అలాగే ఎవరెవరు ఎంత ప్రయాణము, ఎన్ని రోజులు ప్రయాణం చేశారు అనేది కూడా ఇక్కడ ప్రతి ఒక్కరి లెక్కలు కూడా తెలుస్తాయి. ఎంత మేరకు ఈ మహిళలకు ఫ్రీ బస్సు ఉపయోగపడుతుంది అనేది కూడా మనకు రాబోయే రోజులల్లా ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద మొదటగా 5 లక్షల మందికి అయితే ఈ కార్డులను అయితే జారీ చేసి ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ కార్డులను అయితే పంపిణీ చేస్తారటండి. ఆ విషయం కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ రావడానికి కొంత సమయం కూడా పడుతుంది. అలాగే ఇంకొక విషయం కూడా మీ అందరికి కూడా మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తున్నానండి. ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించి మనకైతే ఉచితంగా 6 కిలోల చొప్పున సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తున్నది. ఇక సన్న బియ్యం అంటే వచ్చింది సన్న బియ్యమో దొడ్డు బియ్యం పట్టి పంపిస్తున్నారో ఇక అంతా మనం చెప్పుకోవడానికైతే మనకు ఇక చెప్పుకోలేము. కానీ ఇక మీదట ఒక 5 రకాల నిత్యావసరాల వస్తువులను కూడా అందించబోతుంది మన తెలంగాణ రాష్ట్ర సర్కారు. మొన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ప్రకటించడం అంటూ జరిగిందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్డు మీద 5 రకాల వస్తువులు అంటే గోధుమలు కానీ, చక్కెర కానీ, అలాగే ఉప్పు, అలాగే ఒక నూనె ప్యాకెట్ అనుకుంటా, అలా ఒక 5 రకాల వస్తువులను పంపిణీ చేస్తారటండి. అది కూడా వచ్చే బడ్జెట్ నుంచి అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఆ వచ్చే బడ్జెట్లో దీనికి సంబంధించిన ఎంతైతే డబ్బు మేరకు ఖర్చు అవుతుందో దాన్ని కూడా ప్రవేశపెట్టి ఈ 5 రకాల వస్తువులను అందజేయడానికైతే సిద్ధంగా ఉన్నది మన తెలంగాణ రాష్ట్ర సర్కారు. మళ్ళీ ఇంకేదైనా ఇన్ఫర్మేషన్, ఇలాంటి ఒక్కటే వీడియో కాదండి, ఏంది ఏంది అనేది కూడా అన్ని రకాల మనం చెప్పుకుంటూ ముందుకు కొనసాగుతాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం అనేది. అందుకే ఓకే, thank you అండి.